హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకి స్పోక్ వీల్లో రిమ్ టేప్ అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఆ రిమ్ టేప్ని ఎలా సెట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఎటువంటి జాయింట్ లేకుండా ముందుగా అయితే బైక్ ట్యూబ్ని అయితే తీసుకొని తీసుకుని ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఈ లెంత్లో అయితే మనకి దాన్ని కట్ చేసుకొని డౌన్ సైడ్లో అయితే మనకి కటింగ్ అయితే వేసుకుని కటింగ్ వేసుకుని మనం జాగ్రత్తగా రెండు పట్టుకొని నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే అది లాస్ట్లో ఉంటుంది కదా, టర్నింగ్ తిరిగిన తర్వాత చివరన ఎక్స్ట్రాగా ఉన్నాయి కదా, అయితే కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్నాయి అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ప్లెయిన్గా అయిపోతే ప్లెయిన్గా అయిపోతే కొంచెం బెండ్ ఉన్నా కూడా ఇది రబ్బరే కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. జాగ్రత్తగా మళ్ళీ దానికి ఎక్కించేసుకుంటే మనకి వాల్నక్ దగ్గర అయితే హోల్ అనేది చేసుకుని ఎక్కించేసుకుంటే మనకి రిమ్ టేప్ అనేది రెడీ అయిపోద్ది. ఎటువంటి జాయింట్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. జాయింట్ ఉంటే మనకి రన్నింగ్లో ఎప్పుడైనా పంచర్ పడినప్పుడు గట్టా అది ఊడిపోయి బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you for watching.